శ్రీమాత్రే నమః. ఓం శ్రీ పరమాత్మనే నమః. అథ ద్వితీయో అధ్యాయ సాంఖ్యయోగః. సంజయ ఉవాచ. తం తదా కృపాయావిష్టం అశ్రుపూర్ణాంకులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయుడు పలికెను ఈ విధముగా: కరుణాపూరిత హృదయుడైన అర్జునుని కనులలో అశ్రువులు నిండియుండెను. అవి అతని వాక్యాలు పాటును శోకమును తెలుపుచుండెను. అట్టి అర్జునునితో శ్రీకృష్ణ భగవానుడు ఇట్లనెను. అరే ఏమైంది? అరే ఏమైంది? ఒక మనిషికి రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది. అది ఏమైంది? తన మనిషిని వెతుకుతూ ఇక్కడొచ్చి వాలింది. కలగాని కల ఏదో కళ్ళెదుటే నిలిచింది. అది నీలో మమతను నిద్దురలేపింది. ఆ అరే ఏమైంది? నింగి వంగి నేలతోటి నేస్తమేదో కోరింది. నేల వంగి నింగి కోసం పూల దోసిలిచ్చింది. పూలు నేను చూడలేదు, పూజలేమి చేయలేను. నేలపైన కాళ్ళు లేవు, నింగి వైపు చూపు లేదు. కన్నె పిల్ల కళ్ళలోకి ఎన్నడైనా చూసావా? కానరాని గుండెలోకి కన్నమేసి వచ్చావా? అది దోచావా? లలలలలా. అరే ఏమైంది? ఒక మనిషికి రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది. ఈడులోన వాన చినుకు పిచ్చి మొలక వేసింది. పాడలేని గొంతులోన పాట ఏదో పలికింది.
గుండె ఒక్కటున్న చాలు గొంతు తానే పాడగలదు. మాటలన్నీ దాచుకుంటే పాట నీవు రాయగలవు. రాత రాని వాడి రాత దేవుడేమి రాశాడు, చేతనైతే మార్చి చూడు వీడు మారిపోతాడు, మనిషవుతాడు. అరే ఏమైంది, ఒక మనిషికి రెక్కలొచ్చి ఎక్కడికో ఎగిరింది. అది ఏమైంది, తన మనిషిని వెతుకుతూ ఇక్కడొచ్చి వాలింది. కలగాని కల ఏదో కళ్ళెదుటే నిలిచింది, అది నీలో మమతను నిద్దురలేపింది. శ్రీమాత్రే నమః.